జై శ్రీరామ్. బజరంగి బజరంగి బలికి. ఎప్పుడెప్పుడు హనుమాన్ జయంతి వస్తుందా, మరి హనుమాన్ జయంతి కార్యక్రమంలో రవీంద్రన్న శోభాయాత్ర ఎప్పుడు చూద్దామా అన్నట్టుగా ఉన్నది మొత్తం కార్యక్రమం అంతా. చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ప్రతి సంవత్సరం ఇంతింత వటుడింత అయిన విధంగా ప్రతి సంవత్సరం చాలా అంగరంగ వైభవంగా, అంటే ప్రతి సంవత్సరం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చాలా గతం సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా బాగా జరిగింది. మీదొచ్చే సంవత్సరం దీనికంటే ఇంకా బాగా ఘనంగా నిర్వహించాలని చెప్పేసి ఆ శక్తియుక్తులు ఆ హనుమంతుడు ఆదెల్లి రవీంద్రన్న గారికి మనస్ఫూర్తిగా ప్రసాదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ హిందూ మతంలో చైతన్యం గురించి, అందరినీ చైతన్యపరచడం గురించి రవీంద్రన్న గారు చేస్తున్నటువంటి యొక్క శోభాయాత్ర సంకల్పం ప్రజల్లోకి బలంగా వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎక్కడ గుళ్ళల్లో చూసినా భక్తిభావం చాలా పెరుగుతూ ఉంది. ఇది చాలా శుభ పరిణామం, శుభ సూచకం. ఈ భక్తిభావం పెంపొందడం అంటే భక్తిభావం పెంపడంతో పాటు దేశభక్తిని కూడా పెంపొందించుకున్నట్టు అవుతుంది. కాబట్టి భక్తిని, దేశభక్తిని కూడా పెంచుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన ఆదేల్ రవీంద్రన్న గారికి మరొకసారి శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై హనుమాన్.